రాజస సరస్కంద సమాశ్రిత దివ్య సురభి వల్ల పుష్పవల్లి మా తల్లిగా సంభాసరంబు.
అతడి చేతిలో మనిషి రూపమే మారిపోతుంది. అరగంటలో మనిషిని పురాణ పురుషుడిగా చేసేస్తాడు. మనం చూసే బొమ్మల్లో రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, ధర్మరాజు ఇలా పురాణ పురుషుల రూపాలకు ప్రాణం పోసే వ్యక్తే సలీం. ముస్లిం మతస్థుడైనా ఆయన మేకప్ చేస్తే అదే రూపం ఉట్టిపడుతుంది. చెప్పకుండానే ఫలానా పాత్రధారి అని చెప్పొచ్చు. అంతటి ప్రతిభావంతుడైన మేకప్ ఆర్టిస్ట్ సలీం. కళకు, వృత్తికి కులం, మతం లేవని చెప్పడానికి సలీం మేకప్ కళా నైపుణ్యమే తార్కాణం.
ఇది ఇక నాకు వదిలేస్తానులే.
ఏం మేకప్ బాబాయ్? దుర్యోధనుడా?
మనిషి
పట్టుకోరా అని చెప్పు.
ఈ మధ్య ఈ మధ్య వదులుతున్నాడా ఈ వేషాలు? ఆ, లేకపోతే ఎప్పుడు.
ఏ వేషము నీది ఉంది?
గయాపక్క కృష్ణుడి వేషం, కృష్ణుడి వేషం.
కృష్ణుడిదా? అన్నది కృష్ణుడు చెప్పాడా?
ఇది రాయబారం కృష్ణుడు, ఇది గయాపక్కన కృష్ణుడు.
ఓకే.
నేను ఏడు కూర్చునే బావా, సలాం బావా. ఆడలే కొట్టు కూర్చోలేను మనం nellore news.
ఆనంద్ రాలేదా?
ఏడే వస్తామని రానేలేదు గబ్బున.
మరణించుటయా మనుటయా మరణించుటయా కర్తవ్య కర్తవ్య విచారణము లేదు, పాపముణ్య వీక్షత లేదు, కీర్తి పకీర్తులు లేవు, కారణ కారణములు లేవు, బంధుత్వ బంధుత్వములు లేవు, భయము లేదు, భక్తి లేదు.
చెప్పండి.
పాండవేయ ప్రకల్పిత విరచిత సమస్త వృత్తి నిరాటకము విజృంభించి తీరవలసనది.
అసలంబాయి ఆధ్వర్యంలో దుర్యోధన మయసభ ఏర్పడుతుంది. మొట్టమొదటిసారిగా ప్రేక్షక మహాశయులందరూ సదరు కార్యక్రమాన్ని తిలకించి ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాను.
రాజస సరస్కంద సమాశ్రిత దివ్య సురభి వల్ల పుష్పవల్లి మా తల్లిగా సంభాసరంబు బాసుర పుష్ప గుచ్చవన ధర్మదుర సంసదనాద సభ్రమరమ కోమల జాంకర నాదము మేధురము.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.